నమస్కారము. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నమస్కారం. స్వర్ణ మేడంకి నమస్కారం. మన ద్రాక్షారామ భీమకాండ యాత్ర, ఈ యాత్ర 108 వారాలు సోమవారము. ఈ యాత్రలో నేను పాల్గొంటున్నాను. ఇప్పటికి 14 వారాలు కంప్లీట్ అయినాయి. ఈ యాత్రలో పాల్గొన్న తర్వాత నాకు నాలోని ఎంతగానో నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది, నన్ను చైతన్యపరిచింది ఈ యాత్ర. నాకు ఇంతకన్నా ముందుకన్నా నాకు జ్ఞానం బాగా కుదురుతుంది. ఈ నాకులాగే మీరందరూ ఈ యాత్రలో పాల్గొని మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, ధ్యానము, జ్ఞానము అందరూ కూడా మీరు పొందాలని, ఈ యాత్రలో పాల్గొనాలని. ఈ యాత్ర ప్రతి సోమవారం కూడా, సోమవారం సోమవారం ప్రతి వారం జనం పెరుగుతూనే ఉన్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ యాత్రలో పాల్గొని మంచి అద్భుతమైన అవకాశాన్ని మీరు పొందాలని మేమందరం కోరుకుంటున్నాము. Okay, thank you. నమస్కారం.